హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Ratna Rao channel. ఈరోజు మన ఛానల్లో రెండు కొత్త వెరైటీ అయిన డిజైన్స్తో శారీస్ తీసుకొచ్చానండి. ఈ శారీస్ చూసారా, నెమలి డిజైన్. పురివిప్పిన నెమలి ఎంత అందంగా ఉంటుందో మరి అంత అందమైన నెమలి డిజైన్ని మన శారీ మీద ప్రింట్ చేసి ఆ శారీని మనం వేసుకుంటే అదే అంత అందంగానే కనిపిస్తామండి. మరి ఈ శారీని ఓవరాల్గా లుక్ ఎలా ఉందో మరి ఓపెన్ చేసి నేను చూపిస్తాను. చూడండి, చీర ఈ విధంగా ఉంటుంది. ఇది ఇక్కట్ సిల్క్ అండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. గ్రీన్ కలర్ మీద maroon colour and gold colour నెమలి వేసారండి. చూడండి ప్రింట్. ఇది మెరూన్ కలర్లో అదే విధంగా గ్రీన్ కలర్ అలాగే గోల్డ్ కలర్ ప్రింట్తో వేసారండి. చూడండి, చీర ఈ విధంగా ఉంటుంది. చీర వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. చూడండి, డిజైన్ చీర మొత్తం వస్తుంది, నెమలి డిజైన్ ఈ విధంగా ఈ విధంగా ఉంటుందండి. ఇది వచ్చేసి జాకెట్ అండి. జాకెట్కి కూడా అంచిచ్చాడండి. మామూలుగా హ్యాండ్స్కి వేసుకోవడానికి, చేతులకి వేసుకోవడానికి ఇలా అంచిచ్చాడు. గోల్డ్ బుట్టాతో ఇచ్చాడండి. గోల్డ్ కలర్ బుట్టాతో గ్రీన్ కలర్ మీద ఇచ్చాడు. గోల్డ్ బుట్టా ఇచ్చాడు చూడండి, ఈ విధంగా ఉంటుంది. అలాగే పళ్ళు అండి, చూడండి, పళ్ళు gold colour and green colour కలిపి ఇచ్చాడండి. పళ్ళు ఈ విధంగా ఉంటుంది పళ్ళు పోర్షన్. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది శారీ. ఈ పురివిప్పిన నెమల్ని మరి మన శారీ మీద వేసుకుని ఈ శారీని మనం కట్టుకుంటే నెమలి అంత అందంగా కనిపిస్తామండి. మరి ఈ శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్ సెవెంటీ నైన్ అండి, ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. సేమ్ నెమలి డిజైన్తోనే కలర్ వేరండి. ఎల్లో కలర్ కాంబినేషన్లో కింద గ్రీన్ ఇచ్చాడండి. అంటే కింద గ్రీన్ కలర్ పోర్షన్ మొత్తం గ్రీన్ కలర్లో ఉంటుందండి. పైన వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఇక్కడ చూడండి, అలాగే గోల్డ్ కలర్ అండ్ గ్రీన్ కలర్తో మనకి నెమలి డిజైన్ అవ ఇచ్చారండి.
ఇది వచ్చేసి పళ్ళు అండి. మరి గోల్డ్ కలర్, చిన్న చిన్న గోల్డ్ కలర్లో చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు చూడండి. దీనికి కూడా హ్యాండ్స్కి అంచిచ్చారండి. ఈ అంచు హ్యాండ్స్కి మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు బ్లౌజ్ కుట్టించుకునేటప్పుడు. అలాగే ఇది వచ్చేసి పళ్ళు అండి, పవిడి చెంగు. మరి ఈ శారీ రేటు కూడా అంతేనండి, ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, సిక్స్ సెవెంటీ నైన్ రూపీస్. ఈ శారీ ఓవరాల్గా ఈ విధంగా ఉంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ రెండు కలర్లో మన శారీస్ అన్నది నెమలి డిజైన్తో తీసుకురావడం జరిగింది. మరి ఈ రెండు కలర్లో మరి ఏ కలర్ శారీ అయితే మీరు ఇష్టపడతారో ఆ కలర్ శారీని మరి మన వాట్సాప్ నెంబర్ తెలుసు కదండి, ఫోటో తీసుకుని ఆ శారీని మన వాట్సాప్ నెంబర్కి పంపించినట్లయితే మరి నేను మీకు ఈ శారీని డెలివర్ చేయటం అన్నది జరుగుతుంది. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine zero four three seven zero three zero double six అండి. మరి ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయగలరని అనుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నానండి, ఈ శారీ రేట్ వచ్చేసి సిక్స్ సెవెంటీ నైన్, ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి. మరి మీకు ఇష్టమైతే ఆర్డర్ చేసుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఒక కొత్త డిజైన్తో కొత్త వెరైటీ అయిన శారీస్తో మరి మీ ముందుకు వస్తాను. నేను మీ Ratna Rao.